నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, జూలై 2వ వారం నుంచి కూడా మనకి శని వక్రగతి చెందుతున్నాడు. ఈ శని వక్ర దృష్టి వల్ల సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సింహరాశి వారు కొంత ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయని చెప్పి చెప్తున్నాను. ముఖ్యంగా మా అక్షరము మామి మూమే, మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, అదేవిధంగా ఈ యొక్క ఉత్తరా నక్షత్రము 1వ పాదం. ఈ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో, ఈ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో టా అక్షరం కూడా మనకు మామి మూమే, అదేవిధంగా టీ టు టే టో అక్షరాలుతో మొదలయ్యేటువంటి పేర్లు కొంత అద్భుతంగా జాతకరీత్యా బాలేనప్పటికీ కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు మీకు తెలిసి తెలియకుండానే జరిగిపోతుండేటువంటి సందర్భాలు. అది ఈ 3 నెలలలో మంచి యోగం ఏర్పడబోతున్నది. అష్టమ శని కాస్త సప్తమ దృష్టితో రాహువును చూస్తున్నాడు. సప్తమ దృష్టితో రాహువును చూడడం వల్ల అద్భుతమైనటువంటి బిజినెస్ జరుగుతున్న సందర్భంలో లేదా ఎవరో మిమ్మల్ని కనిపెట్టడం కానీ, లేదా మీరు చేసే బిజినెస్ అంటే మంచి బిజినెస్ అయితే ఓకే, చెడు సంబంధించినటువంటి విషయాలు, చెడ్డవారికి మనము సపోర్ట్ ఇస్తున్నామని కానీ, చెడ్డవారని తెలిసినప్పటికీ వారికి మనము జేజేలు పలకడం ద్వారా ఈ విషయము తెలవడమో లేదా ఈ విషయం వల్ల మీకు ఇబ్బంది కలిగే సందర్భాలు ఉంటాయి. ఎవరైతే ఉన్నారో అలాంటి సిచ్యువేషన్ జరుగుతాయి. ఇప్పుడు అరే పలానా వ్యక్తి ఇన్ని రోజులు మంచోడు అనుకున్నాను, ఇతను కూడా ఆయనకే సపోర్ట్ ఉన్నాడు అనే విధంగా కానీ ఇలాంటి కొన్ని కొన్ని తెలియని విషయాలు బయటపడే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ కొత్త వ్యక్తుల పరిచయాలు, కొత్త వ్యక్తుల పరిచయాల ద్వారా ఏర్పడినటువంటి డ్యామేజ్ మీరు తెలుసుకోవడము, దీంతో పాటుగా భార్యాభర్తలలో గొడవలు కొత్తగా రావడము ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో జాగ్రత్త. ప్రయాణాలు, దూర ప్రయాణాలు, ప్రయాణాలలో వేర్పాటులు, మనోవేదన, దేశాంతర యానము, విపరీతమైనటువంటి భయాందోళనలు, ఏదో ఒక వ్యాధి పీడ మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసేటువంటి సందర్భం. సో ఖచ్చితంగా కూడా ఎవరైతే ఈ యొక్క సింహరాశి వారు ఉన్నారో జాగ్రత్తగా ఉండాలి. విపరీతమైనటువంటి కాళ్ళ నొప్పులు, ఎన్నడూ లేని విధంగా కాళ్ళ నొప్పులు మీకు ఉండబోతున్నాయి. ఆల్రెడీ కాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు. అసలు పుండు పుండు కాళ్ళు, అదైతే గమనించుకోండి. సో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంకను ఈ యొక్క శని వక్ర దృష్టి వల్ల ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి మనము మకా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రం గురించి మాట్లాడుకునే సందర్భంలో మఖా నక్షత్రం వారికి కొంతమేర గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు, కొంత ఎవరైనా ఈ సందర్భాలలో విషప్రయోగం చేయడము, లైక్ ఏమైనా చేతబడి ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నవి. మఖా నక్షత్రం వారికి జాగ్రత్త. అదేవిధంగా మూత్రాశయంలో రాళ్ళు, అదేవిధంగా కొంత లేడీస్కు బహిష్టు సమయంలో కొంత ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. అదేవిధంగా పుబ్బా నక్షత్రం వారికి కూడా వెన్నెముకకు సంబంధించిన ఇబ్బందులు, గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు, గుండె జబ్బులు కావచ్చును, కొంతమేర ఈ యొక్క డిస్క్ ప్రాబ్లంలు, మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉండేటువంటి పరిస్థితులు. ఇంకాను చూసుకున్నట్టయితే వెన్నెముక, చిన్న పేగులకు సంబంధించి అంటే లైక్ పేగులకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా బయటపడే పరిస్థితి ఉంటుంది. కొంత బీపీ పెరగడాలు, ఏమైనా తెల్ల మచ్చలు ఏర్పడేటువంటి పరిస్థితి, తెల్ల పూత లైక్. అదేవిధంగా ఎక్కువగా తలనొప్పి ఉండడము, కొంత మైగ్రేన్ లాంటివి ఇబ్బందులు. అదేవిధంగా పిడ్స్ రిలేటెడ్ పిల్లలకు కానీ జాతకరీత్యా కొంత శనేశ్వరుడు బాగుండకుంటే పిడ్స్ అంటారు. ఈ తాళపు చెవులు చేతిలో పెడతారు కదా, ఆ విధమైనటువంటి సిచ్యువేషన్స్. పిల్లలను హాస్టల్లో వేస్తే నేను ఉండను, ఇంటికే వస్తాను అనడం కానీ, లేదా హాస్టల్ నుండి తప్పించుకొని వెళ్ళిపోవడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని ఎదుర్కొనేటువంటి పరిణామాలు. ఉద్యోగంలో ఎవరైతే మిమ్మల్ని టార్గెట్ చేశారో, చేస్తూ ఉన్నారో వారు కొంత తగ్గుముఖం పట్టే పరిస్థితి ఉంటుంది. మీ బాస్ మీ యొక్క శ్రమను మెచ్చి ఏదైనా ఒక కితాబు ఇచ్చేటువంటి పరిస్థితి, మిమ్మల్ని గుర్తించేటువంటి సందర్భం ఈ 3 నెలలు.
మీరు చేసే వ్యాపారమా, మీరు చేసే ఇప్పుడు ఇందాక చెప్పాం కదా మా అక్షరము, అదేవిధంగా టా అక్షరముతో మొదలయ్యేటువంటి పేర్లు కానీ, ఈ యొక్క పరిశ్రమలు కానీ, వ్యాపారానికి సంబంధించింది కానీ, అది ఏదైనా కానివ్వండి, సంచలనమైనటువంటి వార్తలు కానీ, సంచలనమైనటువంటి విషయాలు కానీ కొన్ని వీరు ఎదురు అంటే వీరికి తారసపడేటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక తప్పకుండా సింహరాశి వారు ఈ యొక్క బ్రాస్లెట్ను ధరించుకోవాలి. నేను అన్ని రాశులకు చెప్పటం లేదు, ఎందుకంటే ఇది మనకు సింహానికి అంటే టైగర్ I, ఇది పైరైడ్ స్టోన్. ఇది ఎంతసేపటికి శని సంబంధిత ఇబ్బందులను నుంచి తొలగించేటువంటిది శరీరంపై ఉండడం వల్ల. ఇది బ్లాక్ స్టోన్, నరదృష్టి, చెడు ప్రయోగాలు మన దరికి రావు. ఇవి ఈ మూడు కలిపి ఉన్నటువంటి దాన్ని మనం ధరించాలి. ఇది మన శరీరాన్ని ఎప్పుడు ఉండడం వల్ల ఎనర్జీ అనేటువంటిది మనకు పాస్ చేస్తూ మన ఆరా ఏదైతే ఉందో అది ఒక లెవెల్లో ఉంచేటువంటి పరిస్థితి. కనుక తప్పకుండా సింహరాశి వారు చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు.
సో శని వక్ర దృష్టి వల్ల సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.